సమయం అది కోళ్ళు మీరు కోళ్ళు పద్దెనిమిది కోళ్ళు చచ్చిపోయినాయి. వాళ్ళు పక్కన మడి ఉంది, పోరేటు పక్కన చెల్లేసి కోళ్ళు ఇడకుండా మేపుకునేకైతుందా ఊర్లో ఇళ్ళ దగ్గర? ఇట్లా చేసిండారు, చంపేసిండారు. పద్దెనిమిది కోళ్ళు చచ్చిపోయినాయి. మమ్మల్ని కట్టియమంటే వాళ్ళు కట్టిస్తా ఉండలేదు. అందుకు కంప్లైంట్ ఇచ్చిన్నాము. దానికోసము మీరు ఏమన్నా మాకు చూసి ప్రోగ్రాం చేయాలా? ఇట్లా చేస్తే పక్క పక్కన ఉండేవాళ్ళు ఈ కోళ్ళు కానీ ఇండ్ల మేపకైతుందా? ఇండ్ల మేపకయ్యలేదు. ఇడకుండా ఉండేకైతుందా? ఉండేకయ్యలేదు. ఇడకుండా ఎట్లా మేపకైతుంది? కోళ్ళ ఫారం అయితే ఇడకుండా మేపకైతుంది. లేదు అంటే ఇట్లా నాటి కోళ్ళని ఇండ్ల ఊర్లలో ఇడకుండా ఎట్లా మేపకైతుంది? అయ్యలేదు. ఇట్లా చేస్తే మాకు ఏం చేసేది? మేము ఉండే అట్లా ఉన్నామా? పక్క పక్కల్లో ఇట్లా చేస్తే ఎట్లా? మీరు పరిహారం చేయండి మాకు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన్నాము. వాళ్ళు అతనికి వచ్చి ఏమేమో చెప్తా ఉన్నారు. దాన్ని నుండి మాకు ఏమన్నా అది కట్టించేట్లు మాకు పరిహారం చేయాలో చేపించండి. పేరు వాళ్ళది నారాయణప్ప, అంబరీషు. అంబరీష్ వాళ్ళ అప్పని పేరు నారాయణప్ప. మా పేరు శివరాజు. మా కోళ్ళు పోయినది మావే.
ఎన్ని పోయినాయి కోళ్ళు?
మావి కోళ్ళు పద్దెనిమిది కోళ్ళు. యారే వాళ్ళు నాగరాజుకి ఆరు కోళ్ళు, శివప్ప అనేది మూడు కోళ్ళు, ఇన్ని కోళ్ళు పోయినాయి.